Hi hello నమస్తే, welcome back to triple R collections. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి Dharmavaram pattu imitation sarees అయితే మళ్ళీ తీసుకొచ్చేసామండి. ఇక మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. ఇక ఈ శారీ వచ్చేటప్పటికి Dharmavaram pattu imitation sarees అనమాట. ఇంతకుముందు ఆల్రెడీ బిగ్ బార్డర్ శారీస్ మనం సేల్కి పెట్టాము, ఫిఫ్ ఫోర్టీన్ హండ్రెడ్కి అయితే సేల్కి ఇచ్చామన్నమాట. అందులోనే కొంచెం చిన్న బార్డర్ తోటి ఈ శారీస్ అయితే తీసుకొచ్చేసామండి. సూపర్ అంటే సూపర్గా పార్టీ వేర్ లుక్లో చాలా షైనింగ్ తోటి చాలా చాలా బాగుంటుంది. మీకు వీడియోలోనే అర్థమవుతుంది కదా. ఈ శారీ వచ్చేటప్పటికి రెడ్కి మనకి రెడ్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. మరీ చిన్న బార్డర్ అయితే ఏం కాదు, మీడియంగా ఒక టెన్ ఇంచెస్ బార్డర్ అయితే ఉంటుందన్నమాట కింద. అలాగే పైనేమో కొంచెం చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. శారీ వేర్ చేస్తే ఈ విధంగా రిచ్ లుక్ అయితే ఉంటుంది, మంచి పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుందన్నమాట. ఇక వర్క్ బ్లౌజ్తో బ్లౌజ్తో పేర్ చేస్తే అసలు ఇంకా చెప్పనే అవసరం లేదన్నమాట. ఇది వచ్చేటప్పటికి పళ్ళు, కింద వచ్చేటప్పటికి మనకి బ్రోకెటెడ్ బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. Eight six three nine double one five seven one seven నెంబర్కి ఫోన్ ఆర్ మెసేజ్ చేసి మీకు ఏ శారీ నచ్చినా కూడా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. షిప్పింగ్ వచ్చేటప్పటికి ఫ్రీ షిప్పింగ్ అనమాట. All over India courier service అయితే అవైలబుల్గా ఉంటుంది. శారీస్ వచ్చేటప్పటికి అస్సలు అంటే అసలు చాలా చాలా బాగున్నాయి. ఇందులోనే కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇది ఈ కలర్ వచ్చేటప్పటికి మనకి పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. కింద బార్డర్ అయితే పెద్దగా ఉంటుంది, పై బార్డర్ కొంచెం చిన్నగా అయితే ఉంటుందన్నమాట. ఈ శారీస్ మనకి లెవెన్ నైంటీ నైన్కి అయితే ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నాము. ఇక నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి పింక్ కలర్ శారీకి green colour light green colour border తోటి ఈ శారీ అయితే ఉంటుంది. శారీ అంతా మనకి ఈ విధంగా డిజైన్ అయితే రన్నింగ్ అవుతూ ఉంటుంది. ప్లెయిన్ పార్ట్ అనేది శారీలో ఎక్కడా లేదు. మీరు శారీ కట్టుకున్న శారీ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంది. తర్వాత బాటిల్ గ్రీన్కి మనకి మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ బార్డర్, అలాగే హ్యాండ్స్కి కూడా మనకి బార్డర్ అయితే ఉంటుంది. అదే బ్లౌజ్ అలాగే పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ కలర్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి ఈ బ్రింజాల్ కలర్కి సీ గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. ఎనభై ఆరు ముప్పై తొమ్మిది పదకొండు యాభై ఏడు పదిహేడు ఈ నెంబర్ని అయితే సేవ్ చేసుకోండి. ఫోన్ ఆర్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. పల్లెటూరు వాళ్ళ కోసం మాత్రమే, ఇంగ్లీష్లో తెలియని వాళ్ళ కోసం మాత్రం తెలుగులో అయితే కూడా చెప్పాను ఈ ఫోన్ నెంబర్ని అయితే. ఖచ్చితంగా మీరు ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇక ఈ నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మనకి రత్నావళి బ్లూలో షే లైట్ షేడ్ అనమాట. దీనికి కూడా మనకి మెరూన్ కలర్ బార్డర్ లాగా అయితే ఇచ్చారనమాట. ఇటుకిరాయి పొడి కలర్ లాగా అయితే ఉందన్నమాట బార్డర్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి sea green sea green colour శారీకి మనకి మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మెంతి కలర్ శారీకి మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. మీకు వీడియోలో షేడ్స్ అన్నీ కూడా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఏ శారీ నచ్చినా కూడా మీరు వాట్సాప్ చేయండి. అన్ని కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. లెవెన్ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే free shipping. Thank you for watching.